యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. యేసుక్రీస్తునందు విశ్వాసం లేకుండా, పరిశుద్ధంగా లేకుండా ఎవరు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. పరలోక రాజ్యంలో ప్రవేశ ప్రవేశించాలంటే యేసుక్రీస్తులో వారి యొక్క పాపాలు కడుక్కుని పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడినప్పుడు మాత్రమే, పరిశుద్ధులు మాత్రమే మరి పరలోక రాజ్యంలోకి వెళ్తారు. ప్రతి ఒక్కరు మరి పరలోక రాజ్యం కావాలని కోరుకున్నప్పుడు అందరూ కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. యేసు రక్తంలో వారి పాపాలు కడుక్కోవాలి. యేసు రక్తం ద్వారానే పాప క్షమాపణ జరుగుతుంది. యేసు రక్తం తప్ప ఏ రక్తంతోనూ మరి పాప క్షమాపణ ఎవరికి కూడా కలగదు. ఆయన మాత్రమే దేవుడు. ఆయన ద్వారానే పరలోక రాజ్యానికి చేరుకోవాలి. మిగిలిన వాళ్ళంతా కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళవలసి ఉంటుంది. అది దేవుని యొక్క వాక్యం ఉంటుంది, దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంటుంది కూడా. కాబట్టి ఎవరైతే మరి యేసుక్రీస్తునందు నమ్మకం లేకుండా ఉంటారో వాళ్ళని సైతాను తీసుకుని పోతాడు నరకానికి. సాత మరి ఏదైతే సా నరకం అనే సాతాను కొరకు చేయబడిన నరకంలో వీళ్ళంతా కూడా చేరిపోతారు. అదంతా కూడా మరి అనుకోని రీతిలోనే జరిగిపోతూ ఉంటాయి. కానీ దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎప్పుడైనా సరే మెలకువగా ఉండి ఎవరైనా సరే దేవుని వైపు తిరగండి, మీ పాపాలు ఒప్పుకోండి. మరి ఒప్పుకొని మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. దేవుని రాకడ వచ్చి వచ్చినా మరణం వచ్చినా మీరు దేవుని దగ్గర ఉంటారు. నిర్లక్ష్య పెడితే అది మీకే కష్టము, నష్టమవుతుంది. గ్రహించండి. మరి అంత్య దినాలు ఇవి, ఎక్కువ కాలం లేదు. దేవుడు బహు సమీపంగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి అంతం కూడా మరి దగ్గర పడుతుంది. ఇది ఇవన్నీ జరగకముందే మీరు దేవుని తెలుసుకోవాలి. ఆ తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. ముందుగానే సిద్ధపడండి. సిద్ధపడితే మీరు పరలోక రాజ్యంలో ఉంటారు. ఈ విధంగా చెప్పడంలో ఎవరికి కూడా ఒక పైసా కూడా లాభం రాదు. ఇది చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతనే మీకు అందరికీ చెప్తున్నాం. క్రైస్తవులు ఎవరైనా సరే ఇంకా నిర్లక్ష్యంగా ఉంటే వారందరూ కూడా దేవుని వైపు తిరగండి. దేవుడు మీ ఈ మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.